Welcome to M G nine news. Mahashivratri సందర్భంగా శ్రీ శ్రీ పులిగట్టు ఆంజనేయ స్వామి ఉత్సవ కార్యక్రమాలు నిర్వహణ. ముఖ్య అతిథులుగా పాల్గొంటున్న ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, ప్రదీప్ రెడ్డి. కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఎరిగేరి గ్రామంలో వెలిసిన స్వయంభు శ్రీ శ్రీ పులిగట్టు ఆంజనేయ స్వామి జాతర ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఫిబ్రవరి నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మూడు రోజుల పాటు మహాశివరాత్రి సందర్భంగా ఉత్సవాలు జరుగుతాయని, శివరాత్రి జాగరణ రోజు సాయంత్రం స్వామివారి వెండి స్తూపం, ఆంజనేయ స్వామి విగ్రహం పల్లకి బయటకు తీసుకువచ్చి అభిషేకం చేసి స్వామివారిని ముస్తాబు చేసి స్వామివారి రథం బయటకు తీసుకొచ్చి ముస్తాబు చేస్తారు. ఈ రోజు జాగరణ రోజు స్వామివారి ఊరిలో అంగరంగ వైభవంగా గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో ప్రతి ఇంటి నుండి భక్తులు బ్యాండ్ మేళాలతో స్వామివారి సన్నిధికి వచ్చి ముడుపులు, పూలమాలలతో స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. అదే రోజు స్వామివారికి రాత్రి తొమ్మిది గంటలకు మంగళహారతి ఇచ్చి గ్రామ వీధుల్లో స్వామివారిని రథంపై ఊరేగింపుగా వెళ్లి ప్రజలకు దర్శనాలు కల్పిస్తారు. భజన కార్యక్రమంలో బ్యాండ్ బాజాలతో స్వామివారిని ఊరి నుండి కొండపైకి తీసుకెళ్లి అదే అక్కడ భజన కార్యక్రమం నిర్వహించి నైవేద్యం, గుగ్గులు, బెల్లం, పాలు స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. భక్తులు ఒక్క పూట ఉన్నవారు నైవేద్యం స్వీకరిస్తారని తెలిపారు. ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథులుగా మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు వై ప్రదీప్ రెడ్డి, టెంపుల్ కి సంబంధించిన స్వాములవారు నీలకంఠరెడ్డి, ప్రహ్లాద స్వామి, గ్రామ సర్పంచ్ గోవిందు, ఎంపీటీసీ అయ్యన్న, కళ్యాణ్ రామ్, గ్రామ పెద్దలు, యువకులు వారి ఊరేగింపులో పాల్గొంటున్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కౌతాళం రిపోర్టర్ సాగర్ వలి.
భక్తాదులు వాళ్ళు మొక్కుబడులు చెల్లించుకుంటారు. అదే రోజు సాయంత్రం నాలుగు గంటలకు ఎంతగానో ఎదురు చూస్తున్న అఖండమైన ఘట్టం దాసంగ కార్యక్రమం జరుగును. అలాగే ఆ రోజు రాత్రి భజన కార్యక్రమములు జరుగును. ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారం ఆ రోజు స్వామివారికి సుప్రభాత సేవలో పంచామృత స్నానాలు, ప్రత్యేక పూజలు, ఆక పూజ, వివిధ పూజలు జరుగును. ఆ రోజు పగటిపూట మొత్తం ఎక్కడి నుంచో వచ్చిన భక్తాదులు, చుట్టుముట్టున్న భక్తాదులు, అలాగే ఎక్కడి నుంచి వచ్చిన పల్లె భక్తాదులు, కర్ణాటక భక్తాదులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఆ రోజు సాయంత్రం ఏడు గంటలకు కొండపై నుంచి ఊరిలో ఊరి మధ్యకు ఊరేగింపు జరుగుతుంది. సుమారు రాత్రి ఏడు గంటలకు మొదలైన ఉత్సవం ఒకటో తారీఖు శనివారం పొద్దున్న పదకొండు గంటల వరకు కొనసాగుతుంది. అలాగే దారి పొడవునా స్వామివారికి టెంకాయలతో, పూలమాలలతో, గజమాలలతో స్వామివారికి భక్తులు మొక్కులు తీర్చుకుంటారు. స్వామివారికి ఎంతో ఇష్టమైన భజన కార్యక్రమంలో, అలాగే డొల్లులతో, బ్యాండ్ మేళాలతో స్వామివారికి విందులు, వినో విన్యాసాలు జరుగుతాయి. అలాగే నూట ఒక్క అవుట్లతో భక్తాదులు మొక్కులు చెల్లించుకుంటారు.
శనివారం పొద్దున్న పదకొండు గంటలకు మహామంగళారతితో ఈ మూడు రోజుల పండగ ముగుస్తుంది. దీనికి ఎల్లవేళలా సహకరించిన కమిటీ చైర్మన్ శ్రీ సూర్యనారాయణ రెడ్డి గారు, అలాగే నీలకంఠరెడ్డి గారు, గ్రామ పెద్దలు, పూజారి బృందం, యువకులు, జై శ్రీరామ్ సేవా సమితి ఎల్లవేళలో సహాయ సహకారాలు అందిస్తుంటారు. జై శ్రీరామ్.
జై.